ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ధ్యానం చేస్తున్న అమ్మవారి విగ్రహం పైన శివుడు ధ్యానం చేస్తూ కనిపిస్తున్న అరుదైన ఆలయ విశేషాల గురించి ఈ వీడియోలో చూద్దాం. మన భారతదేశంలో శివపార్వతులకి ఎన్నో అరుదైన ఆలయాలు ఉన్నాయి. కానీ ఈ ఆలయంలో ఉన్న శివపార్వతులు ధ్యానం చేస్తూ ఉన్నట్లు కనిపించే మహిమాన్వితమైన ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయనగరం జిల్లా సాలూరు ప్రాంతంలో ఎత్తైన కొండల మీద ఉన్న పారమ్మ తల్లి ఆలయం. ఈ ఆలయంలో ఉన్న పార్వతీదేవి విగ్రహాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవతలు స్వయంగా ప్రతిష్ఠించిన అతి పురాతనమైన విగ్రహంగా చెప్తారు. సుమారు 2400 సంవత్సరాల పూర్వమే పార్వతీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉండవచ్చని పురావస్తు శాఖ నిర్ధారించింది. అమ్మవారి విగ్రహం పైన శివుడు ధ్యానం చేస్తూ కనిపించటం ఈ ఆలయం ప్రత్యేకత. ప్రపంచంలోనే శివపార్వతుల ఇద్దరు ధ్యానం చేస్తూ కనిపించే అరుదైన విగ్రహం ఇది. అమ్మవారు వెలిసిన ఈ శిఖరం శివలింగాకృతిలో ఉంటుంది. ఈ శిఖరం ఎక్కటానికి సుమారు 2800 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. చాలా ఎత్తులో ఉన్న శిఖరంపై వెలిసిన అమ్మవారి విగ్రహం దేవతలచే ప్రతిష్ఠించబడింది. దేవతలు ఇక్కడ నిత్యం ధ్యానం చేస్తూ ఉంటారు. మహిమగల అమ్మవారి విగ్రహం చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. 36 చేతులతో శిరసు పైన శివలింగం కలిగి ఉన్న అమ్మవారి రూపం ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైనది. అమ్మవారి రూపం ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలా ఉంటుంది. ఒకసారి నవ్వుతూ, ఒకసారి చిన్నపిల్లల, ఒకసారి మౌనంగా, ఒకసారి పెద్దమ్మలా, ఇలా రకరకాల రూపంలో అమ్మవారి విగ్రహం మారుతూ మనకి కనిపిస్తుంది. కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో అమావాస్య రాత్రుల్లో కొండపై వెలుగులతో కూడిన జ్యోతులు కనిపిస్తాయని ప్రత్యక్షంగా చూసిన కొండ కింద గ్రామస్తులు చెప్తారు. నేటికి అమ్మవారిని దేవతలు జ్యోతి రూపంలో దర్శించి పూజిస్తారని స్థానికుల నమ్మకం. జైనులకు సంబంధించిన పవిత్రమైన గ్రంథాలలో కూడా అమ్మవారి ప్రస్తావన ఉంది. కొండ మధ్యలో ఒక గృహ ఉంటుంది. ఇక్కడ పాండవులు వనవాస సమయంలో కొన్ని రోజులు ఉన్నారని చెప్తారు. అందుకే ఈ గృహలని పాండవుల గృహలు అని అంటారు. ఈ గృహల లోపల ఒక పురాతనమైన శివలింగం ఉంటుంది. కొండపైన హనుమంతు అనే ఒక జాతికి సంబంధించిన కోతి గుంపు ఉంటుంది. ఇవి సుమారు 3 నుండి 5 అడుగుల ఎత్తులో ఉంటాయి. మహిమగల ఈ కొండపైన తపస్సు చేసిన వారికి త్వరగా సిద్ధి వస్తుందని చెప్తారు. సిద్ధులు ప్రసాదిస్తుంది కనుక తల్లిని సిద్ధేశ్వరి అని, చేతిలో చక్రం ఉంది కనుక చక్రేశ్వరి అని, పార్వతీదేవి కనుక పారమ్మ తల్లి అని, వనదుర్గ అని రకరకాల పేర్లతో అమ్మవారిని పిలుస్తారు. కానీ స్థానికులు మాత్రం పారమ్మ తల్లిగా కొలుస్తారు. చూశారు కదా, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ధ్యానం చేస్తున్న అమ్మవారి శిరసు పైన శివుడు ధ్యానం చేస్తూ కనిపిస్తున్న అరుదైన ఆలయ విశేషాల గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.